తెలంగాణలో బీసీలకు జనాభా దామాషా ప్రకారం 42% రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా అమలు చేయాల్సిందేనని పెద్దపల్లి జిల్లా BC JAC chairperson Dasari Usha demand చేశారు. 42% రిజర్వేషన్లు వచ్చే వరకు పార్టీలకు అతీతంగా జిల్లాలోని బీసీలందరినీ ఏకం చేసి హక్కుల కోసం పోరాటం చేస్తామని హెచ్చరించారు. రిజర్వేషన్లు ఇవ్వడానికి బీసీలను బిచ్చగాళ్లు కాదని ఆమె స్పష్టం చేశారు. త్వరలో జిల్లాలోని అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాల నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు.
మరి మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి. మరి బీసీల ప్రతి ఒక్క గుండెలో ఏమనుంది? బీసీల రాజ్యం రావాలి, మేమెంతో మాకంత, మా మాట మాది అనే నినాదాలతోటి ఎక్కడికక్కడ కూడా గడపలో ఉండేటటువంటి ముసలవ్వ దగ్గర నుంచి మొదలు పెడితే స్కూల్ కి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ బీసీ వాదం అనేది నేడు రగులుతున్నది. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మనందరికీ కూడా 42% బీసీలకి రిజర్వేషన్ కేటాయిస్తా అని తెలియజేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా గవర్నర్ గారికి కూడా దాన్ని ఉద్దేశించి అసెంబ్లీలో పాస్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని కోర్టు అంగీకరించట్లేదు. ఎందుకంటే మన రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి కూడా రిజర్వేషన్ కి సంబంధించి 50% దాటేటప్పుడు సుప్రీంకోర్టు కూడా ఏం చెప్తున్నారు అంటే పార్లమెంట్ లో దాన్ని ప్రవేశపెట్టి అది ఆమోదిస్తేనే చేయగలుగుతాం, లేకపోతే చేయలేము అని చెప్పి చెప్తున్నారు.